CHITTOOR updatenews కి స్వాగతం. ఆగస్టు 13 నుంచి 15వ తేదీ వరకు ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని ప్రధానమంత్రి శ్రీ నరేంద్రమోదీ గారు దేశ ప్రజలకు పిలుపునిచ్చిన సందర్భంగా ఈ 77 ఏళ్ల భారత స్వాతంత్ర్యం వెనుక నిరంతర పోరాటాలు, ప్రాణ త్యాగాలతో కీలక భూమిక పోషించిన అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నేడు చిత్తూరు నగరం సంతపేటలో జనజాగృతి సంస్థ బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా అభియాన్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. బీజేపీ నాయకులు చిట్టిబాబు కార్యక్రమ ఆహ్వానం పలుకగా ముఖ్య అతిథులుగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మాజీ శాసనసభ్యులు సీకే బాబు, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వేణుగోపాల్ నాయుడు, నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ ప్రదీప్ కుమార్ విచ్చేసి ర్యాలీలో పాల్గొన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు చిట్టిబాబు, కొల్లా బ్రహ్మానందరెడ్డి, రామభద్ర, కరుణాకర్, సిద్ధు, వెంకటేష్, రవినాయుడు, సునీల్, ఉదయ్ రెడ్డి, మస్తాన్, శేఖర్, జయచంద్ర, ఆర్ఎస్ఎస్ రవీంద్రనాథ్ బాలాజీ, నెహ్రూ యువ కేంద్ర బాబురెడ్డి, రాజకుమారి, టీడీపీ నాయకులు mayor Amuda, deputy mayor Rajesh Kumar, Eshwar, CM Vijaya Janasena నాయకులు పూలకుమార్, రూప్ కుమార్, పట్టణ కమిటీ నాయకులు అమర్నాథ్, ద్వారకానాథ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పోరాడిన ఎందరో మహానుభావులు చెప్పుకుంటా పోతే వందల సంఖ్యలో నాయకత్వం వహించి పోరాడి పోరాడి బ్రిటిష్ పైన భారతదేశంలో మనకి స్వాతంత్రం ఆగస్టు 15 వచ్చింది. అంటే ఏది కూడా మనకి ఎప్పుడు కూడా ఈజీగా ఏది దక్కదు అనేది మన భారతదేశపు చరిత్ర చూసుకుంటే ఎందరూ ఎంత కష్టపడితే మనకు ఒక స్వతంత్రం వచ్చింది అనేది హిస్టరీ మీకు అనేక రకాలుగా టీచర్లు పాఠాలు ట్యూషన్స్ చెప్పుంటారు. మేము కూడా రాజకీయాల్లో అనేక రకాలుగా పోరాడి ఈరోజు చిత్తూరు ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. సో నా పోరాటం పెద్ద పోరాటం కాదు, చిత్తూరు ప్రజలకు మంచి చేయాలి అంటే ఒక మంచి నాయకత్వంలో పని చేయాలని ఒక ఆశ కోరిక ఉండేది. ఆ భగవంతుని ఆశీస్సులు చిత్తూరు ప్రజల మంచి ఓటు రూపంలో బ్లెస్ చేశారు కాబట్టి ఈ చిత్తూరుకి ఎమ్మెల్యే అయ్యాను. సో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఒక నాయకుడిగా ఎదగాలి అన్న ఆలోచన 15 ఏళ్లు పోరాడితే 2024లో ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది. ఈ చిత్తూరు పట్టణానికి ఎమ్మెల్యే అయ్యాను. సో పోరాడితే ప్రతిదీ సాధించుకోవచ్చు అనేది మన భారతదేశం ఒక గొప్ప నిదర్శనం. అప్పుడే చెప్పినట్టు జపాన్ కావచ్చు, అమెరికా కావచ్చు, లేదా ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశం చాలా గొప్ప దేశము. భారతదేశంలో ఉండే అప్పుడే చెప్పినట్టు మట్టి, గాలి, నీరు అంటే పంచభూత.
ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున మనం పరమ పవిత్రంగా స్వతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఎగరాలి అనేటువంటి ఆశయంతో 13వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ 3 రోజుల్లో ఎవరైనా సరే ప్రతి ఇంటి మీద జెండా ఎగరేసుకోవాలి అనేటువంటి కార్యక్రమానికి గత 2 సంవత్సరాల నుంచి కూడా మనకు హర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రధాని పిలుపు మేరకు ప్రజలను అవగాహన పరచడానికి ఈరోజు హర్ ఘర్ తిరంగా అభియాన్ ర్యాలీ అనేటువంటిది సంతపేటలో మనము ఉన్నత పాఠశాల విద్యార్థులతోనూ పుర ప్రముఖులతోనూ లిల్లీ బ్రిడ్జ్ వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం అనేటువంటి జరిగింది. జాతీయ భావాన్ని రేకెత్తించడం, దేశభక్తిని పెంపొందించడంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం. అదేవిధంగా తమ ఇంటి మీద జాతీయ జెండాను ఎగురవేసుకోవాలి అనేటువంటి ఆశయం వాళ్ళలో కలగాల అనేటువంటిది ఇది ఒక అవగాహన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ప్రధానంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ వేణుగోపాల్ నాయుడు గారు, అలాగే చిత్తూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గురజాల జగన్మోహన్ గారు, నెహ్రూ యువక కేంద్ర కోఆర్డినేటర్ వారి బృందము, అదేవిధంగా ఈ చిత్తూరు జిల్లా అందరికీ చిరపరిచితులైనటువంటి పెద్ద ఆయన గౌరవనీయులు సికే బాబు గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారి ఆశీస్సులు, మార్గదర్శకంతో ఈ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి పార్టీల ప్రతినిధులతోనూ, అదేవిధంగా ప్రజా సంఘాలతోనూ, స్వచ్ఛంద సంస్థలతోనూ, అధికారులతోనూ, అందరితోనూ ఈ కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నుంచి ముఖ్యంగా బ్రహ్మానందరెడ్డి, రామభద్ర, తోటపాలెం వెంకటేష్, శివ, అదేవిధంగా మనకు సునీళ్ళు, ఉదయ్ కుమార్, అందరు ప్రతినిధులు, రెడ్డి మస్తాన్, వీళ్ళందరూ కూడా నిన్నటి నుంచి కృషి చేసి ఈ కార్యక్రమాన్ని బాగా సఫలీకృతం చేశారు. ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు తెలియజేయడం ఏమిటి ఏంటంటే, ఈ 13, 14, 15 తారీఖుల్లో ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరాలి, ప్రధాని పిలుపును మనం మన్నించాలి, హర్ ఘర్ తిరంగా అభియాన్ను విజయవంతం చేయాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్.